No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన ఒక కాకిడేగ పట్టాపుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగ. ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగళాలు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 600 గ్రాములు అండి. వయసు వచ్చేసి 10 నెలల వయసు కల పట్టాపుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి అనకాపల్లి ఫ్రెండ్స్. అనకాపల్లి నుండి బ్రదర్ రాంప్రసాద్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉన్నారు. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. నిన్న ఒకటి పెట్టాము, మొన్న ఒకటి పెట్టాము, ప్రతిరోజు ఉంటున్నాయి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 4300 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4300గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.